భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఘనంగా కొత్వాలకు సన్మానం. యూసీఎఫ్ పాస్టర్స్ ఫెలోషిప్ వారి ఆధ్వర్యంలో జరిగిన పాస్టర్స్ సమావేశం డీసీఎంఎస్ ఉమ్మడి ఖమ్మం జిల్లాల చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావుని సన్మానించారు. ఈ సమావేశంలో క్రైస్తవుల సమస్యలను చర్చించడం జరిగింది. మండలంలోని యూసీఎఫ్ పాస్టర్స్ వారి సంఘాలని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డికి తమ ఓటు వేసి గెలిపిస్తామని తెలిపారు. పాస్టర్లకు ఎప్పుడూ అండగా ఉంటానన్న కొత్వాల ఏ సమస్య ఉన్నా అవి తప్పకుండా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకెళ్తామని పాస్టర్లకు మాట ఇచ్చిన కొత్వాల. ఈ సమావేశంలో ఎర్రశెట్టి ముత్తయ్య, బరపటి వాసుదేవరావు, కిషోర్, పాస్టర్స్ జాన్ విల్సన్, గుర్రం దేవదాస్, కొంగ యేసుదాస్, అనిల్ కుమార్, కొత్తపల్లి రవి, దయాకర్, క్రైస్తవ నాయకులు దారా చిరంజీవి, ఉండేటి శాంతివర్ధన్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
మరి మా ప్రియతమ నాయకులు కొత్వాల శ్రీనివాస్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. వారి ఆధ్వర్యంలో ఈ పాల్వంచ, కొత్తగూడెం ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలమవుటకు, బలీకృతమై మా తండ్రి స్థిరపడుటకు మీరు సహాయం చేయండి. ఈ ప్రత్యేక సమయంలో అయ్యా మరి నీ సేవకులు రఘురామరెడ్డి గారి గురించి ప్రార్థిస్తున్నాం. రానున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రభు తండ్రి మరి మా భారతదేశ చట్టాలను కాపాడి భారత ప్రజలకు క్షేమమును సౌఖ్యమును కలగజేసి దేవా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాచి కాపాడి ప్రజలందరినీ సేద తీర్చిన ప్రభుత్వాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. రఘురామరెడ్డి గారిని జ్ఞాపకం చేసుకోండి స్వామి. నీ కృపను బట్టి మా ప్రజలందరూ ప్రభువా నీ దాసుని ప్రభువా తండ్రి మరి నాయకునిగా ఎన్నుకోవటానికి మనసు కలగచేయండి. ఈ మతం.
ఉన్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకుంటున్న pastors fellowship U C F founder G Devadas గారు, ప్రెసిడెంట్ యేసుదాస్ గారు, డైరెక్టర్ జాన్ విల్సన్ గారు, మన రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆయన మొత్తం రెవెన్యూ అంతా చూస్తారు కాబట్టి మీరు ఏదైతే ఈ రెండింటికి కూడా స్థల సేకరణకు మీరు ఈ ఎలక్షన్స్ తర్వాత వారం రోజులు అట్లా టైం తీసుకుందాం. మిమ్మల్ని ఖమ్మం తీసుకుపోయి సారి కల్పించే బాధ్యత మాది. మేము ఇప్పుడు ఎన్నికలప్పుడు వచ్చి చెప్పడం కాదు, ఈ విషయాన్ని మేము మేము ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మీకు ఒక అప్పీల్, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో.
మిత్రపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి.